వెల్కమ్ టు Gana News. April 3 శనివారం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 1వ డివిజన్లో చెంగిచెర్లలోని సాయి దుర్గా నగర్లోని శ్రీ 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 పోచమ్మ గుడి ఆలయం ప్రాంగణం ముందు గత రాత్రి కురిసిన వర్షానికి మోకాలు ఎత్తు నీళ్లలో మునిగిపోయినడం జరిగింది. ఈ నీరు గుడి చుట్టూ నిలవడానికి గల కారణం కాలనీ పై నుండి వాటర్ వచ్చి గుడి ముందు ఉండిపోవడంతో భక్తులు పూజలు చేసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్య గల కారణం గుడి ముందు చుట్టుపక్కల ఎత్తు తక్కువగా ఉండటం, దాని ముందు ఉన్నటువంటి సాయి దుర్గా నగర్ ఫేజ్ 2 రోడ్డు గుడి ఆవరణం కంటే ఫీట్ పైకి ఎత్తున ఉండటం వలన నీరు ఎటు పోలేక గుడి ముందు చెరువులాగా తలపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి సమస్యను నాయకులు పట్టించుకొని మెయిన్ రోడ్లో వేసిన వైపు ద్వారా బయటకి పంపే విధంగా తక్షణమే చర్యలు తీసుకొని భవిష్యత్తులో చిన్న వర్షానికి నీరు నిల్వ ఉండకుండా చూడాలని Sai Durga owners welfare association colony president committee సభ్యులు కృష్ణమూర్తి, హనుమయ్య, ప్రభాకర్, శ్రీనివాస్, వికే ప్రభాకర్, ప్రసాద్, శ్రీకాంత్, రాములు, నరేష్, కృష్ణయ్య, మురళి, రాజేంద్ర, అనిల్, నారాయణ తదితరులు పాల్గొని నాయకులతో కూడి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు వినతి పత్రం అందజేస్తూ త్వరగా ఇట్టి సమస్యను పరిష్కరించాలని కోరారు. న్యూస్ కవరేజ్ కుంభం సోమయ్య.
పోతున్నాయా?
అందరికీ నమస్కారం అండి. మాది Sai Durga Nagar colony, Chengicherla. Phase 1, phase 2 అని రెండు విభాగాలు ఉన్నాయి. అయితే ఏమైందంటే ఇప్పుడు మాకు పై నుండి శివదుర్గా నగర్ కాలనీ నుండి వాటర్ ఫ్లో అంతా మనకి ఇక్కడ వస్తుంది. వచ్చి గుడి చుట్టూ ఇక్కడ వాటర్ ఫ్లో అంతా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఏమైతుందంటే మన ఫేజ్ 2లో రోడ్లు అనేవి వేస్తున్నారు. సరే, రోడ్లు వేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకొంచెం హైట్ కావడం వల్ల ఈ గుడి దగ్గర బేసిక్గా ఈ గుడి దగ్గర వాటర్ అన్నీ ఆగడం జరుగుతుంది. మా కోరిక ఏంటంటే, మా కాలనీ వాసులందరి కోరిక ఏంటంటే ఒకటే, ఇక్కడ మనకు వాటర్ నిల్వకుండా అక్కడ తూము అనేది ఉంది, ఆ తూములోకి వెళ్ళేటట్టు వాటర్ అన్ని ఆ తూములోకి వెళ్ళిపోయేటట్టు చేయవలసిందిగా మేము పొద్దున కమిషనర్ గారికి అండ్ ఏఈకి డిఈకి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మా కోరిక ఒకటే, ఎందుకంటే మనకు అందరు వాళ్ళు డెవలప్ కావాలి, మేము డెవలప్ కావాలి, రోడ్లు ఉండాలి, అన్నీ ఉండాలి. కాకుండా ఏంటంటే వాటర్ సోర్స్ కాకుండా ఒకటి చేయగలరని ప్రభుత్వ అధికారులకు మనవి చేసుకుంటున్నాను.